Hi friends, welcome to JIL JIL Telugu. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో luxury hotels ఉంటాయి. అత్యాధునిక హంగులతో కస్టమర్లను ఆకట్టుకుంటాయి. మీరు వరల్డ్ వైడ్గా ఎన్నో luxury hotels చూసుంటారు, వాటి గురించి విని ఉంటారు. కానీ ఇప్పుడు మీరు చూడబోయే హోటళ్లు ఇంతకు ముందెన్నడూ చూసి ఉండరు. ఇవి కేవలం luxury hotels మాత్రమే కాదు, అంతకు మించి. అవును, డిఫరెంట్ కాన్సెప్ట్స్తో ఏర్పాటు చేసిన ఈ హోటల్స్ వరల్డ్ వైడ్గా అందరి దృష్టి ఆకర్షిస్తున్నాయి. ఈ హోటళ్లు ఉన్నవి నేల మీద కాదు, నీటిలో, నింగిలో. Hyderopolis hotel సబ్మెరైన్ కనిపెట్టినప్పుడు అందరూ చాలా వింతగా చూశారు. ఇది సముద్రం అడుగుకు వెళ్తుందా, అలల మధ్య విహరిస్తుందా అంటూ ఆశ్చర్యపోయారంతా. కానీ అంతకు మించిన వింత, అంతకంటే అద్భుతమైన వింత ఒకటి దుబాయ్లో ఉంది. అదే hyderopolis. సముద్రం అడుగున అందంగా కట్టిన స్టార్ హోటల్ ఇది. దాదాపు ఐదు వందల యాభై మిలియన్ డాలర్లు ఖర్చు చేసి నిర్మించిన hyderopolis హోటల్ గురించి మాటల్లో వినాలనుకోవడం ఏమాత్రం కరెక్ట్ కాదు. అందుకే వినడం కంటే చూడడమే కరెక్ట్. నీటి అడుగున జెల్లీఫిష్ ఆకారంలో కట్టారు దీన్ని. ఈ హోటల్ పైకప్పు మాత్రమే నీటిపై కనిపిస్తుంది. మిగతా హోటలంతా నీటి అడుగునే ఉంటుంది. ఈ లగ్జరీ హోటల్లో మొత్తం రెండు వందల ఇరవై సూట్స్ ఉన్నాయి. వాటన్నింటినీ బుడగల ఆకారంలో నిర్మించారు. జోషిమ్ హాసర్ అనే ఆర్కిటెక్ట్ డిజైన్ చేసిన ఈ హోటల్లో ఫైవ్ స్టార్ హోటళ్లలో ఉండే అన్ని సదుపాయాలు ఉంటాయి. ప్రపంచంలోని అన్ని రుచులను అందించే రెస్టారెంట్, స్పా, థియేటర్, బారు తదితర ఏర్పాట్లన్నీ ఉన్నాయి. మొత్తం అద్దాలతో నిర్మించడం వల్ల చుట్టూ ఉన్న సముద్రం నీలిరంగులో కనిపించి మురిపిస్తూ ఉంటుంది. అలల మధ్యన జరజర సాగిపోయే చేపలు, బుడుంగున మునిగే పీతలు, పలు రకాల సముద్ర జీవులు, వింత వింత మొక్కలను చూస్తూ గడపడం ఓ అనిర్వచనీయమైన అనుభూతిని అందిస్తుంది. ఇంతకీ నీటి అడుగున ఉంటే ఈ హోటల్లోకి ఎలా వెళ్తామనే సందేహం వచ్చిందా? ఖచ్చితంగా వస్తుంది. ఈ హోటల్లోకి వెళ్లడం కోసం ఎంతో ప్రత్యేకమైన ఏర్పాటు ఉంది. సముద్రపు ఒడ్డు నుంచి హోటల్ వరకు ప్రత్యేక రైలు మార్గాన్ని వేశారు. శబ్దం చెయ్యని ఓ అందమైన రైలు సందర్శకులను, టూరిస్టులను అటూ ఇటూ తిప్పుతూ ఉంటుంది. ఏమాత్రం శబ్దం చేయని విధంగా ప్రత్యేకంగా తయారు చేయడం విశేషం. ఇన్ని ప్రత్యేకతలున్నాయంటే వెంటనే వెళ్ళి అక్కడ బస చేసి ఆ అందాలను ఆస్వాదించాలని, ఆ అనుభూతిని సొంతం చేసుకోవాలని ఎవ్వరికైనా అనిపించక మానదు. అయితే అక్కడ బస కాస్త కాస్ట్లీనే. ఒక్క రాత్రి ఉండడానికి ఐదు వేల ఐదు వందల డాలర్లు చెల్లించాల్సి ఉంటుంది. అంటే మన కరెన్సీలో మూడు లక్షల ముప్పై వేలన్నమాట. మరి ఆ మాత్రం ఖర్చు పెట్టకపోతే అన్నీ దొరకవు మరి. దుబాయ్ వెళ్లేంత సమయం, స్తోమత లేకపోతే అలాంటి సౌకర్యం మన ఇండియాలోనూ ఉంది. నమ్మట్లేదా? ఇది నిజంగా నిజం.
టెక్నాలజీలో మనమేం తక్కువ? అండర్ వాటర్ హోటల్ ఇండియాలోనూ ఉంది. అదే real posideon. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఈ హోటల్ ఉంది. మన దేశంలో మొట్టమొదటి అండర్ వాటర్ రెస్టారెంట్ ఇది. చుట్టూరా రంగురంగుల చేపలు, అటూ ఇటూ తిరుగుతూ సందడి చేసే సముద్ర జీవులు, అలాగే చవులూరించే వంటకాల ఘుమఘుమలు. నీలిసంద్రపు నీడలో ఇంటిల్లిపాది ఆనందంగా గడుపుతూ విందారగించడం భలే అనుభూతి. గ్రౌండ్ లెవెల్కు ఇరవై అడుగుల లోతున ఈ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. మూడు వేల చదరపు అడుగుల్లో నిర్మించిన ఈ హోటల్లో ముప్పై రెండు మంది ఒకేసారి విందారగించవచ్చు. నాలుగు వేల రకాల చేపలున్న ఆక్వేరియం ఈ హోటల్కు ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. వీటితో పాటు మరిన్ని సముద్రపు జీవులను కూడా ఇందులో పెంచుతున్నారు. లక్షా యాభై వేల లీటర్ల నీటితో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆక్వేరియం మధ్యలో గాజు గది నిర్మించి అందులో పోసిడాన్ రెస్టారెంట్ను ఏర్పాటు చేశారు. ఈ హోటల్ నిర్మించేందుకు రెండు కోట్ల వరకు ఖర్చు పెట్టారు. Mil V twelve hotels in aeroplane. నీటిలోనే కాదండోయ్, నింగిలోనూ హోటల్స్ నెలకొల్పారు. ఆకాశంలో కూడా స్టార్ హోటల్స్ పెట్టి అబ్బురపరుస్తున్నారు. ఆకాశంలో అంటే శాశ్వతంగా నింగిలో ఉండే హోటల్ కాదనుకోండి. కాకపోతే గాలిలో చక్కర్లు కొట్టే హెలికాప్టర్ హోటల్ అన్నమాట. రష్యాలో తయారైన mil v 12 అనే హెలికాప్టర్లో ఏకంగా స్టార్ హోటలే నెలకొల్పేశారు. ఈ హెలికాప్టర్లో పూర్తి సౌండ్ ప్రూఫ్ కలిగిన పద్దెనిమిది లగ్జరీ రూములు, ఒక mini bar, coffee machine, wireless internet సౌకర్యంతో పాటు ఇరవై నాలుగు గంటల రూమ్ సర్వీస్ కూడా అందుబాటులో ఉండడం ఓ ప్రత్యేకత. చైనా కూడా ఈ తరహా ప్రయత్నం చేసింది. హైఫై నగరంలో Wanda theme park ప్రారంభించిన సందర్భంగా టూరిస్టులకు గాల్లో ట్రీట్ ఇచ్చింది. వినూత్నంగా ఆకాశంలో విందు ఏర్పాటు చేసింది. ఈ విందు కోసం డిన్నర్ హాల్ లాంటి రూమును ఏర్పాటు చేశారు. అందులో అతిథులను డైనింగ్ టేబుల్లో కూర్చోబెట్టి దానిని క్రేన్తో ఎత్తులోకి తీసుకెళ్తారు. ఇలా విందు చేసేందుకు సందర్శకులు ఉత్సాహం చూపుతున్నారని Wanda theme park నిర్వాహకులు పేర్కొంటున్నారు. చూశారుగా స్పెషల్ హోటల్స్. మా వీడియో మీకు నచ్చేసింది కదా? అయితే ఎందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye. Signing off Jil Jil Telugu.